ఒరే, నీ హైట్కి నువ్వు మాట్లాడే మాటలకి ఏమైనా సంబంధం ఉందా?
హైట్కి దీనికి సంబంధం ఏంటి? అమ్మా అదే నువ్వు కొట్టావా?
ఏ డౌటా?
అమ్మా అదే కన్ఫర్మ్. నేను వస్తాను బాబు,
రేయ్ ఆగు, నాకు రావట్లేదు.
నాకు నిద్ర వస్తుందండి.
అవును రే, నా మూలంగా సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ సర్వనాశనం అయిపోతుందా? మరి ఇందాక అన్నావు నే కన్నాలు వేసుకుని బతకాలా?
అక్కర్లేదండి. అమ్మా
మరి ఇందాక అన్నావు అవును మేమందరూ టికెట్ లేకుండా ప్రయాణం చేస్తున్నావా అన్నావు.
ఇందాక అన్నానా? అమ్మా అనే ఉంటారు సార్.
అన్నట్టు మర్చిపోయాను, ఇందాక టీసీ చైన్ లాగింది ఎవరంటే ఏళ్ళు చూపిస్తావా?
అంటే ఏళ్ళు ఖాళీగా ఉంటే చూపించాను సార్.
ఖాళీగా ఉంటే ఏళ్ళు చూపించేస్తావంటరా నువ్వు? ఏళ్ళు ఇరిసేస్తాను ఇరవై రూపాయలు తీ.
అంటే అంటే వెయ్యి రూపాయలు ఎందుకు సార్, ఐదు వందలే కాడికి ఇచ్చింది.
వివరాలు వివరాలు అవసరం ఏంట్రా నీకు?
అవ్వా వదిలేండి, నేనే ఇస్తాను.
వివరాలు తీ.
అమ్మా వంద రెండు వందలు తక్కువైంది సార్, తీసుకోండి.
ఏం పర్లేదు తర్వాత ఇచ్చేది. కానీ ఇందాక నాకు మడత ఎట్టవేంట్రా చెప్పు. ఓహో, కొట్టే ముందులా మడత పెడతారా? ఏ చూపించు ఒకసారి, చూపించరా.
ఇప్పుడు అదండి.
ఏహే చూపించా. మళ్ళీ చూపించు, మళ్ళీ మళ్ళీ చూపించా. ఓ అదా, చూడు చూడు చూడు.
అబ్బాయి ఎలా కాదండి, మీరు ఎలా కడుతున్నారంటే అలా కాదండి, నాలుగు కొంచెం పైకెత్తి అప్పుడు కొట్టాలి.
ఆహా, అదా సరే ఇప్పుడు చూడు, ఇదిగో కరెక్ట్గా ఉందా? చూడు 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 చూడు, సరిగా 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 చూడు, సరిగా చూడు, సరిగా చూడు, చూసుకో, చూడు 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 చూడు, కరెక్ట్గా చూడు, చూసుకో ఒకసారి, చూసుకో.
కరెక్టే సార్, సరిపోయింది సరిపోయింది.
సరిపోయిందా? సరిపోయిందా?
నేను వస్తానండి.
ఏంటి నిద్రపోవడానికా?
లేదండి, బాగా టైర్ అయిపోయాను కదా, రిలాక్స్ అవుదామని.
ఏహ ఏ రిలాక్స్ అవుతావు కానీ సరదాగా పాటలు పాడుకుందా. ఒరే నీకు పాటలు వచ్చా?
పాత పాటలు వచ్చండి.
ఎదవ తెలివితేటలు చూపించుకే.
నేనేం చూపించాను సార్?
పాటలు వచ్చా అని అడిగాను, కొత్త పాత అని అడగలేదు.
ఓహో,
పాడు పాడు,
కొట్టనంటే పడతాను సార్.
పాడితే కొట్టను రా.
నాకు అర్థం కాలేదు సార్.
నెమ్మదిగా అన్నీ అర్థమవుతాయి కానీ దా కూర్చో, కూర్చోరా, ఇసుకించుకే. పాడు పాడు గజాల.
Okay, one minute sir. మా వింత. Okay okay sir, okay sir, okay. రావోయి చందమామ మా వింత గాథ వినుమా, రావోయి చందమామ.
Yo, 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 yo.
ఏంటి సార్ ఇది?
రీమిక్స్ గజ్జి పాడు.
సామంతము గల సతికి ధీమంతుడనగు పతి నోయ్. సామంతము గల సతికి ధీమంతుడనగు పతి నోయ్. సతిపతి కోరే బలమే నటనలు నేర్పెను చాలా. ఫ్యాంటాస్టిక్, చాలా బాగా వచ్చింది sir song. The state goes to you only. నేను వస్తాను సార్.
ఏ వెళ్తా కూర్చో. ఆ సఫారీ గడేట్రా?
ఎవరు బొక్క సార్? నాకు తెలియక అడుగుతాను, చిన్న క్లారిఫికేషను. ఇప్పుడెందుకు పీకారండి?
ఆ బొక్కగాన్ని గారు గీరు అన్నందుకు.
అరే బొక్క, అరే బొక్క.
బొక్క గారు, బొక్క బొక్క
ఏమిటి గజాల గారు, ఏమిటి వెధవం చూసాను? రైలు అనుకున్నారా, రైతు బజార్ అనుకున్నారా వాళ్ళు?
మిమ్మల్ని రమ్మంటున్నారండి.
ఏమిటి వాళ్ళు రమ్మంటే వెళ్ళిపోతారు ఏమిటి? ఆ మాట చెప్పడానికి మీకు సిగ్గుగా లేదు?
ఇప్పుడు పరిస్థితులు వేరు బొక్కాజీ.
ఏమిటండి పరిస్థితి? ఏమిటి వాళ్ళతో మనకి ఏమిటి? పదండి చెబుతా, నా సంగతి తెలియదు వాళ్ళకి.
అడుగు బొక్క గారు.
రారా బొక్కరా.
రానా? రే మర్యాద గిర్యాద లేకుండా మాట్లాడద్దు. నేనేమన్నా గజాలు అనుకున్నావా?
ఏంట్రా రెచ్చిపోతున్నావు?
రెచ్చిపోక ఏ ఏం చేస్తావా? కొడతావా? కొడతావా? కొడతావా చెప్పు.
నిన్ను కొట్టాలంటే పెద్ద ఆలోచించానేంట్రా? చూసావా ఎంత సింపుల్? అవును రే, ఈ సఫారీ నీకు అంత అవసరం ఏంట్రా?
నచ్చలేదా సార్ మీకు?
పరమ చండాలంగా ఉంది.
ఇంకెప్పుడు వేసుకోండి సార్. గుడ్ నైట్.
రేయ్ వేరే బెల్తి, వేరే బెల్తి.
డబ్బు ఎందుకు సార్?
పీకుతాడు ఇచ్చేవే బాబు నా మాటిని.
ఒక్క నిమిషం, హ్యాండ్స్ ఫ్రీ సార్. అయ్యి బాబోయ్, అమ్మో. సార్ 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 ఎక్కువ ఉన్నాయి సార్.
నీ అబ్బా పర్లేదు కానీ ఓ పాట పాడరా. ఇప్పుడు దా గదలాగడ ఎరగదీసాడు.
నాకు పాటలు రావు సార్, ఏమీ రావు సార్.
మరి ఏమొచ్చరా నీకు? ఏ రాకపోతే ట్రైన్ ఎందుకు ఎక్కేవరా నువ్వు? ఎందుకు ఎక్కేవరా?
ట్రైన్ ఎక్కాలంటే ఏమైనా రావాలండి.
ఎదవ సమాధానం చెప్పకుండా నీకేం వచ్చో చెప్పు.
డాన్స్ అయితే లిటిల్ బిట్ మేనేజ్ చేస్తానండి.
దా చెయ్యి, అదే తెప్పించుకో. నాగరాజు గారు వేసుకోండి.
రాజా మామ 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 ఏమే ఏమే బామా, వాళ్ళు వాళ్ళు చూపులతో గాలమేసి లాగిలా ముగ్గులోకి దింపు వారు మీరు కాదా? చెయ్యి వెయ్యబోతే
అమ్మయ్యా,
అప్పుడే అయిపోయింది లక్కీ ఫెలో.
చెయ్యి వెయ్యబోతే బెదురుతారు మీరు కాదా? బొక్క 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 బొక్క.
బొక్క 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 దింతా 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 దా.
చాలా బాగా చేసావు బొక్క.
ఒరే గజ్జి, నువ్వు కూడా డాన్స్ చేయరా.
సార్ నాకు కరెక్ట్గా రాదు సార్, మూమెంట్ పర్ఫెక్ట్గా ఉండదు, తర్వాత మీరే ఇబ్బంది పడతారు.
ఇదేనా సినిమా షూటింగ్ అనుకుంటున్నావా? బొక్క మీద అంతాను. చెయ్యి చెయ్యి.
లే గజాలా లే, టైం బాలా, లే లే లే.
కొట్టకపోయినా కొట్టినట్టే ఉంది.
నాగరాజు గారు పంపేయండి.
రాజా
వీడొకడు.
మసక మసక చీకటిలో మల్లె తోట వెనకాల మా పటేల కలుసుకో, నీ మనసైనది దొరుకుతుంది, మనసైనది దొరుకుతుంది దొరుకుతుంది.
దొరుకుతుంది.
Okay yeah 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 yeah.
Sir, we enjoyed lot sir. ఇంకా మేము వెళ్ళి రెస్ట్ తీసుకుంటాం సార్. రారా బొక్క వెళ్దాం.
ఏ వెళ్తారులే, కూర్చోండి రా.
అబ్బాయి మేము వెళ్ళి రెస్ట్ తీసుకుంటాంలే సార్.
ఏదో డ్రామాలో వదిలే జోడించి కొట్టేస్తాను. డ్రామాలు ఆడుతున్నాడు పొద్దున్న నుంచి ఇది English తప్ప ఇంకేం మాట్లాడలేదు.
Hey, why are disturbing everyone? What are you thinking about yourself, huh? Bloody hell!
దీని soda బుడ్డి కళ్ళ పొలం రాలిపోతా నీ.
You don't know about me, you know? Huh? Huh?
ఏంటమ్మా ఏంటా న్యూస్?
నువ్వు వచ్చావేంట్రా?
రా.
అవునరా, ఇది ట్రైన్ అనుకుంటున్నావా నీ సొంత కార్ అనుకుంటున్నావా? ట్రైన్ ప్లాట్ఫామ్ మీద ఉంటే ఎస్టీడీలో సోదేడతావా సోది. నేనేమో నీకోసం రిస్క్ తీసుకోవాలా? తప్పు నీది, పెనాల్టీ మాదా, డబుల్ టై.
నీ సాయం నాకు అక్కర్లేదు. ఇదిగో తీసుకో.
సార్ అందరి దగ్గర కలెక్ట్ చేస్తున్నాడు సార్.
ఏంట్రా పితులు చెప్తున్నావు? ఈడెవడా ఈ భోగి హెడ్ మాస్టరా? అవును రే, ఇందాకేంట్రా అలా కొట్టేశావు? ఏ అనుకుంటున్నారు
రే మర్యాద
నానా, వీడితో మాట్లాడి పదని పడుకుందాం.
అనుకుంటున్నావా? ఆహా, మేము ఎక్కి నిద్ర లేకుండా ఫీల్ అవుతుంటే మీరు పడుకుంటారా? అయ్యేం కుదరవు, ఇక మేము పడకం, మేము పడుకోనేమో.
సార్, ముందు చేయి లాగండి. ఈ వ్యధవాన్ని పోలీసులు పడేద్దాం.
ఏంట్రా చొక్కా పట్టుకుంటే నువ్వు ఎంత ఫీల్ అవుతున్నావు? ముసలోడు నన్ను గోమే కొట్టాడు, నేను ఎంత ఫీల్ అవ్వాలా?
You idiot, don't have sense.
English చూసా. రేపు తెల్లారేసరికి నీది ముసలోడిది సాల్తీ గల్లంతో పోతే నా పేరు వెంకటేశ్వరరావు కాదు. వైజాగ్ లో మాతో పెట్టుకున్న అందరూ మాయమైపోయారు, శవాలు కూడా దొరకలేదు. పీకిలు పీకిలు కోసేస్తా, జాగ్రత్త ఎదవల్లారా.
చూద్దాము.
నువ్వు చంపేయమంటే చంపేలా? నువ్వు చచ్చినట్టు నీకు కూడా తలదు. కళ్ళు తెరిచేసరికి నరకం ఎంట్రన్స్ లో ఉంటావు నువ్వు. నరకం ఎంట్రన్స్ లో ఉంటారా నువ్వు?
వాళ్ళని చంపేస్తానని ఈడిపడిపోయాడేంటి?
నాన్న, స్టేషన్ వచ్చేస్తుంది, లేవండి నాన్న.
ఏంటమ్మా, ఏంటి, ఏమైంది?
ఏమైంది సార్?
అయ్యో చంపేశారండి! అయ్యో అన్నంత పని చేశారండి వాళ్ళు. ఇదిగో ఈ అమ్మాయిని లేపుదాం, పోలీసులకు ఫోన్ చేస్తున్నాము. అమ్మా అమ్మా, ఇదిగో. అయ్యో అయ్యో, ఈ అమ్మాయి కూడా చంపేశారండి. అయ్యో
ఏమైంది సార్?
ఇంకా ఏమిట్లా చూస్తున్నారు మీరు? మనుషుల రాక్షసులా? అన్యాయంగా ఇద్దరు ప్రాణాలు తీశారు కదా.
లేరా ఒరే, వాళ్ళు ఎవరు చంపేశారా? మనమే అంటున్నారా? లేరా లేరా
అంత పని చేశావు కదయ్యా, అన్యాయంగా చంపేశావు.
నేను చంపడం ఏంటండి?
నువ్వు కాదు ఇంకెవరు? రాత్రి అంతా గొడవపడి చంపేస్తాను బెదిరించలేదు.
ఇంకా అతనితో మాట్లాడి పోలీసులు ఫోన్ చేయండి.
ఏ టీసీ చూస్తా నిలబెడతావే, పోలీసులు పిలవయ్యా.
మనం
పోలీస్ ట్రైనింగ్కి వచ్చామా, మటలు చేయడానికి వచ్చామా?
రే, ఎవడో అనామకుడు వచ్చి నా కూతురు పెళ్లి చేసుకుంటా అంటే ఏ కన్న తండ్రిని అలాగే రియాక్ట్ అవుతారా? అంత మాత్రం చంపేస్తావా?
అరే నోటుకొచ్చింది మాడితే నరికేస్తాను ఎదవలారా.
నరికేస్తావా?
వాళ్ళ నరికేసావు చాలా, మమ్మల్ని నరికేస్తావా? నరికేరా. ఇలా నరుక్కుంటూ పోతే భూమి మీద మనిషినే వాడు మిగలరా.
ఒరే సూర్యబాబు, నీకు దండం పెడతారు, నేను నరకటం ఏంట్రా?
నీ నోటితో నువ్వే కదరా అన్నావు.
ఒరే తాగితే తొంభై అంటావురా, అంటే మాత్రం చేసేస్తావా? ఆయన రక్తం చూస్తే నాకు ఎంత భయం అందరికీ తెలుసు కదరా.
కరెక్టే అనుకో. నీ గురించి పూర్తిగా తెలిసిన మాకే నేను నమ్మటానికి ఇంత టైం పట్టింది. ఇక నువ్వు చంపలేదంటే ఎవరు నమ్ముతాడరా?
పైగా కంపార్ట్మెంట్ మొత్తం మన శత్రువులే.
అందుకే ఈ పోలీసుల బారిని తప్పించుకోవాలంటే మనకి పోలీస్ అకాడమీ కరెక్ట్. లక్కీగా మనం రిజర్వేషన్ చేసుకోలేదు కాబట్టి మన వివరాలు ఎవరికి తెలియవు. నీ బద్ధకమే మనల్ని కాపాడిందిరా. మళ్ళీ నచ్చేసారా రమణ?
అవునరా, జగదాంబ చౌదరి గారు మన జీవితాలు మలుపులు తిరుగుతాయన్నారు.
ఆ ఫోన్ ఇలా ఒకసారి. ఇటు
హలో జగదాంబ చౌదరి here.
జేసీ, మా జీవితాలు మలుపులు తిరుగుతాయని చెప్పావు.
ఏ ఇంకా తిరగలేదా?
జీవితాలు తిరగలేదురా, మేము తిరుగుతున్నాం మలుపులన్నీ. చెడగెత్తరాదవా ఏదో పేడు మొహం వేసుకొని పనికి మళ్ళీ ఎదవా.
భాష భాష ప్రధానం.
భాష తొక్క. దేవుడు చల్లగా చూసి మేము వైజాగ్ తిరిగి రావటం అంటూ జరిగితే నిన్ను డైరెక్ట్ గా దేవుడి దగ్గర పంపించేస్తాం. తాగుబోతు ఎదవా, కంత్రి ఎదవా. ఏంట్రా వద్దు నీ అబ్బా.
ఏమిటి స్వామి వద్దొద్దంటున్నారు?
లోగడ వెంకీ అనే కుర్రవాడికి నేను చెప్పింది చెప్పినట్టు జరిగిందనే ఆనందంలో నాకు సన్మానం చేస్తానంటున్నాడు. నాకు ఈ ఆడంబరాలవి నచ్చవు, వద్దు అంటున్నాను.
మీరు చెప్పింది జరిగితే మేం కూడా సన్మానం చేస్తాం స్వామి.
Take the bodies.
దుర్మార్గులు, వాళ్ళు మనుషులు కాదు, అన్యాయంగా చంపేశారు.
ఎవరు
వాళ్ళే సార్, ఆ నలుగురే.
నలుగురా? వాళ్ళ బెర్త్ నెంబర్స్?
వాళ్ళకి రిజర్వేషన్ లేదు సార్.
రిజర్వేషన్ లేకుండా ఎలా ట్రావెల్ చేశారు?
టీసీ వాళ్ళ క్లోజ్ అని ఆయన మేనేజ్ చేశాడు.
క్లోజా? ఏ టీసీని తీసుకురండి.
వాళ్ళతో పాటు వీడు మందు కొట్టాడు సార్.
ఎవరు వాళ్ళు?
ఎవరు సార్?
ఆ నలుగురు ఎవర్రా?
వాళ్ళ ఫ్యాన్ సార్.
ఫ్యాన్సా?
యా.
నువ్వేమైనా సినిమా యాక్టర్ ఫ్యాన్స్ ఉండటానికి? చెప్పెవరో?
అమ్మతో నాకు తెలియదు సార్.
తెలీదా?
తెలియదు సార్.
తెలియకుండా మందు కొట్టారు నువ్వు వాళ్ళతో?
నేను మందు అయినా నీడు చెప్పినా సార్.
వీడంటావరా? చెప్పెవరో? ఎవరో చెప్పు.
అమ్మతో నాకు తెలియదు సార్.
తెలీదా?
తెలియదు సార్.
ఏ జీప్లో వేసేయండి రా వీడిని.
Sir sir.
అయ్య బాబాయ్, పోలీసు.
పోలీస్ అకాడమీలో పోలీసులు ఉంటారు. మనుషులు పోలీస్ ట్రైనింగ్కి ఎదవా.
మీ పేర్లు అడ్రస్లు రాసి ఇక్కడ సంతకాలు చేయండి.
సంతకమా? మా అడ్రస్లు ఎందుకు?
అది ఇక్కడ రూలు.
మనం ఎవరు?
ఎవరు?
నీ అబ్బా పంపించడం అడిగాడు. అకాడమీకి ట్రైనింగ్ వచ్చిన ఎస్ఐను చెప్పించాయి.
రేపు ఒకసారి వస్తే ఐడెంటిఫికేషన్ కోసం కొంతమంది క్రిమినల్స్ ఫోటోలు చూపిస్తాం. I know you must be tired now. Me father సామాన్లు ఆ రూమ్లో ఉన్న వెళ్ళి కలెక్ట్ చేసుకోండి. సెక్యూరిటీగా కానిస్టేబుల్ మీతో పంపిస్తున్నాను, just in case.
Welcome welcome to A P Police Academy batch two thousand four.
Thank you sir.
మీరంతా ఇక్కడికి ఎందుకు వచ్చారో తెలుసు అనుకుంటాను.
లైన్లో చూడడానికి.
వెరీ గుడ్, మంచి సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఉంది మీ దగ్గర, పర్టికులర్ గా నీ దగ్గర. ఇలాంటి జోకులు ఎవరు ఉంటే ఇప్పుడే వేసేయండి, ఎందుకంటే కాసేపట్లో మీ మొగుడు వస్తాడు. ఆయన ముందు ఇటువంటి జోకులు వేస్తే మిమ్మల్ని కాకులు కాల్చినట్టు కాల్చేస్తాడు.
Good morning sir.
Good morning. ఏంటి?
Ring tone sir. Ring tone.
ఏ పాట?
వెన్నెల్లో హాయ్ హాయ్ మల్లెల్లో హాయ్ హాయ్ వార.
వెన్నెల్లో అంత హాయిగా ఉంటుందా?
సార్
ఎండలో ఇంకా హాయిగా ఉంటుంది తెలుసా?
తెలీదు సార్.
అయితే తెలుసుకో. ఈరోజు అంతా ఎండలో పరిగెత్తు, ఎంత హాయిగా ఉంటుందో రేపు నాకు పాట పాడి చెప్పు.
Sir.
Go, take the gun and run. మూడు నెలలు కళ్ళు మూసుకుంటే ట్రైనింగ్ పూర్తి చేసేయచ్చు, ఆ తర్వాత దేశం మీద పడి దోచేయచ్చు అని మీరు అనుకుంటే మాత్రం చాలా తప్పు. ఈ మూడు నెలల్లో అసలైన మగాళ్ళు మాత్రమే బయటికి వెళ్తారు.
మరి మిగతా వాళ్ళు
ఇంటికి వెళ్తారు. This is my academy. ఇక్కడ నా రూల్స్ మాత్రమే ఉంటాయి. అవి చాలా భయంకరంగా ఉంటాయి. వాటిని తట్టుకుని బయటికి వెళ్ళగలమనే నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రం ఇక్కడ ఉండండి. మిగతా వాళ్ళు ఇంటికి వెళ్ళిపోవచ్చు. నేను పంపించాల్సి వస్తే మాత్రం వేరే పని చేసుకోవడానికి కూడా పనికిరారు. మీకు రెండు నిమిషాలు టైం ఇస్తున్నాను, బాగా ఆలోచించుకోండి.
ఒరేయ్ వాడు కళ్ళు వాడు ఎవరని చూస్తే కదా డేంజర్ మనిషిలా కనపడుతున్నాడు రా.
అవునరా, అప్పు సొప్పు చేసి మన ఊర్లోనే బతికేయడం బెటర్, వెళ్ళిపోదాం రా.
బయటికి వెళ్తే బొక్కలు వేసేస్తారు. ఆ బాధలు ఇక్కడే పడదాం. వచ్చేస్తాడు, వెళ్ళండి.
సో మీరందరూ మగాళ్ళని పూర్తిగా నమ్ముతున్నారన్నమాట. I like it. Your training starts from tomorrow. Bhiksha ఇక్కడ రూల్స్ అన్ని మీకు చెప్తాడు. Get ready boys, I will see you tomorrow.